హలో ఫ్రెండ్స్, మన బండిది అయితే జెయింట్ ఉంటుంది చూడు, ఇంకా జెయింట్ ఇది చక్రం అనేది బేరింగ్ పోయింది, బేరింగ్ పోయింది, బండి ఖరాబ్ అయింది అన్నట్టు. లోడ్ మొత్తం గుంజుతలే, ఈ బేరింగ్ పోయి మొత్తం బ బయటకు వెళ్ళింది. ఇప్పుడైతే మనము దీన్ని గ్యారేజ్ అయితే తీసుకుపోతున్నాం. ఇది వచ్చేసి నేను చెప్తా ఏ మోడలో అసలు నడసలే, ఇది మొత్తం ఇప్పేయాలి. ఈ జాయింట్ ఇప్పేసి సెన్సార్ బటన్ ఉంటుంది, సెన్సార్ బటన్ వేసుకొని పోవాలా. ఈ బండి వచ్చేసి మన బిహెచ్ బిహెచ్ ఫోర్ అన్నట్టు. ఈ బటన్ ఉంది అసలు ఇప్పుడు అది ఖరాబ్ అయింది ఇక, అది ఖరాబ్ అయింది, అసలు బండి జరుగుతలేదు. ఈ బటన్ వేస్తేనే జరుగుతుంది అన్నట్టు. బిహెచ్ ఫోర్ ఇది, ఈ బటన్ వేస్తే జరుగుతుంది, లేకుంటే అసలు జరగదు. నేనేంది ఇంతకుముందు ఖరాబ్ కాగానే జరుగుతలేదు ఏమైందని నేను అనుకున్నా, కానీ ఆ బటన్ వేస్తే జరుగుతుంది, బటన్ వేయకుంటే అసలు జరగదు. ఇగో రోడ్డు పైననే ఉన్నా, పొద్దున పొద్దున లోడింగ్ అని పోయినా అది ఖరాబ్ అయిపోయింది, బండి అసలు జరుగుతాను లేదు. అయ్యో చూడండి ఫ్రెండ్స్, ఇగో కనిపిస్తుంది ఇక ఖరాబ్ అయిపోయింది మొత్తం. ఈ డమ్మీలకు ఇది ఇది మంచిగా ఉంటేనే ఆ వెనక డమ్మీ నడుస్తుంది, ఇది మంచిగా లేకుంటే డమ్మీ అసలు నడది, లేకుంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఇది ఇప్పేయాలా, ఇప్పేసి తీసుకోవాలన్నట్టు, తీసుకొని వెళ్ళిపోవాలా. జాయింట్ ఇప్పేస్తే బండి మూవ్ అవుతుంది అన్నట్టు. ఎప్పుడన్నా ఒకటి అవుతుంది, బాగా అనిపిస్తుంది నాకే. జాయింట్ మొత్తం ఊడదీస్తే ఇంట్లోకి వెళ్ళి ఇది ఉంది చూడు, ఇది మొత్తము జాయింట్ ఊడదింగాల, ఊడదీసేస్తే బండి మూవ్ అవుతుంది, లేకుంటే మూవ్ అవ్వాలి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది మనకి. మొత్తం పొగలు వెళ్తున్నాయి చూడు. ఇది మొత్తం ఇప్పేసి ఊడేయాలి. ఈ జాయింట్ ఇది ఉంది చూడు, ఇది తీసేయాలి. ఇది తీసేస్తే బండి మూవ్ అవుతుంది అన్నట్టు, లేకుంటే ఇది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇది ఉంది చూడు, ఇది ఖరాబ్ అయిపోతుంది. గుర్తు గుర్తు చేసుకోవాలి వీడియో మీకోసమే. ఇది ఇది ఇట్లా ఖరాబ్ అయిందనుకో మీకు ఇలా చెర ఇదే మన లోపల చెర్రలు గిన్నె ఉంటాయి చూడు, ఆ చెర్రలు పోతాయి ఇక. ఆ చెర్రల వల్ల ఫుల్ గరం ఉన్నది. జాయింట్ వేసుకోవాలి మళ్ళీ సెన్సార్గా, సెన్సార్ తోటి నడుస్తుంది ఇది మొత్తం. సెన్సార్ బటన్ వేస్తేనే నడుస్తుంది. ఇది ఇప్పేసుకోవాలి, ఇప్పేసుకుంటే కొంచెం ఫ్రీగా తిరుగుతుంది, లేకుంటే ఇంకా ఫుల్ ఖరాబ్ అవుతుంది. ఇది వీడికి ఆడికి వెనక డమ్మీది జాయింట్ తెలుసు కదా, ఎక్సెల్, అది ఇప్పేసి తీసుకపోతున్నా. ఫ్రెండ్స్ ఆల్రెడీ అయిపోయినాయి, నాలుగు ఇప్పేసిన, ఇంకా అక్కడ సైడ్ కూడా ఇప్పేయాల. ఫుల్ గరం ఉన్నది మన ఇది బేరింగ్లు పోయినాయి, బేరింగ్లు పోయి గరం అయింది, కాలుతున్నాయి మొత్తం నట్ బోల్ట్ అయితే.
నాలుగిటికి నాలుగైతే అయిపోయినాయి, తీసేసిన. చూపిస్తా ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇగో నాలుగు అయిపోయినాయి, ఇవి ఫుల్ గరం ఉన్నాయి. ఈ కవర్లు వేసేస్తున్నా, మళ్ళీ పోయినాయి అనుకో పడేసి. టైట్ ఉంది బండి, మూవ్ చేసి వెళ్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ తిప్పాల, ఇక్కడ సైడ్ లూజ్ చేసాం అనుకో ఇక మొత్తం జల్దీ లూజ్ అవుతుంది. ఇది లూజ్ చేస్తున్నా ఇప్పుడు, అటు లూజ్ చేసుడు. అలా అన్నీ అయిపోయినాయి, ఇక్కడే ఉన్నాయి ఒక రెండు ఉన్నాయి. ఫుల్ కష్టం టిప్పర్ నడిపియాలంటే, బాగా ఓపిక ఉండాలి. ఇట్లా ఖరాబ్ అయినా ఇప్పాలా చెయ్యాలా, ఇట్లా ఓపిక ఉంటేనే టిప్పర్ డ్రైవర్ అంటారు, లేకుంటే కష్టం. ఇక బట్టలు మొత్తం మాసిపోతాయి టిప్పర్ అంటే. నేర్చుకునేటప్పుడు ఎంత మంచిగా నేర్చుకుంటామో రిపేర్ వస్తే అంత బాధ అనిపిస్తుంది. ఏం లేదు నేర్చుకునేటప్పుడు ఏముంది కానీ మస్తు ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లాస్ట్ అయిపోతుంది, ఇది ఒక్కటి తిప్పేసినాం అనుకో నేను జైన్ తిప్పేసుకోవాలి ఇక. మళ్ళీ నేర్చుకున్న కూడా వాళ్ళు వస్తలేరు, వాళ్ళకన్నా నేర్పిద్దామన్నా కానీ ఏం వాళ్ళు నేర్చుకుంటలే. అన్నీ ఈజీ ఈజీ పనులు చేస్తున్నారు అందరూ.
వెళ్తలేదు బండి, మూవ్ చేస్తే జరుగుతుంది. చూద్దాం మూవ్ చేసి మరి. పనులన్నీ లోపల పెడతా. ఇప్పేసిన మన నట్లు ఇప్పేసినాక నేను గుంజు తెల్లలేదు, బండి మూవ్ వేసి వెళ్ళింది. ఇక్కడ కింద పడ్డా చూపిస్తా. ఓ ఆడున్నదా జెయింటు, నేను కిందికే కొట్టి వెళ్ళలే, మూవ్ వేసి వెళ్ళింది. గట్టితం పట్టుకుని ఉండే. ఇగో ఫ్రెండ్స్, ఇగో జెయింటు వెనకది ఎక్సెల్ అంటారు అన్నట్టు దీన్ని. ఇదే ఇప్పేసిన, ఇప్పుడు తీసుకపోవాలా గ్యారేజ్కి. ఇక ఫ్రెండ్స్ ఆర్మూర్ అయితే వచ్చిన గ్యారేజ్ దగ్గరికి వచ్చినట్టే మనము. ఇంకొక రెండు నిమిషాలు అయితే గ్యారేజ్ లోపలకి వెళ్ళిపోదాం. దగ్గరికి వచ్చినాం ఆల్రెడీ, ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది. మెల్లమెల్లగా వచ్చినాం, బాగా లేట్ అయిపోయింది. ఒక టూ అవర్స్ పట్టింది రానీకి. ఎందుకంటే మనకు అది వెనక డమ్మీది జాయింట్ లేదు కదా సపోర్టు, అట్లా అట్లల్లా మెల్లగా వచ్చినాం, ఖరాబ్ అయింది ఇక. అందుకోసం గ్యారేజ్కి వచ్చినాం, లేకుంటే రాకపోతుంటే ఇక. ఇగో ఇది అదే గ్యారేజ్ చూపిస్తా. అన్ని టిప్పర్లు ఉన్నాయి చూడు, అదే గ్యారేజ్. ఆడ ఒక చిన్న టిప్పర్ ఉంది, ఇదే గ్యారేజ్. ఇది పెరికిటు, దీనిలాగే మనం వచ్చేది. తననే మెకానిక్. ఫ్రెండ్స్ ఈ సెన్సార్ బటన్ ఉంది చూడు, దీంతో వచ్చినాం మనము. వెనక జాయింట్ లేకున్నా ఈ సెన్సార్ బటన్ వేస్తే ఇక్కడ లైట్ వస్తుంది. లైట్ వచ్చింది చూడు. ఈ బటన్ బంద్ చేస్తా లైట్ పోతుంది చూడు. పోయింది, వచ్చింది. ఈ లైటు వేసుటల్లా ఈ సెన్సార్గా దీనివల్లనే వచ్చింది బండి, లేకుంటే రాకపోతుండే, చాలా కష్టం అవుతుండే. ఈ మేరా దోస్తే ఉస్కా గాడి రిపేర్ అయ్యి, ఆయన బండి కూడా రిపేర్ అయింది, ఏమో క్లచ్ ప్లేట్లు పోయినాయి అనుకుంటా. ఇది వచ్చేసి మన పెరికిటు మెకానిక్ సీనా అని మంచిగా చేస్తాడు వర్క్ అయితే. మన బండ్లు మొత్తం ఈడికే వస్తాయి. అయ్యో మనది జెంటు చూసిండ్రు, అది లేదు, అది ఫోర్ వీల్ బటన్ వేసుకొని వచ్చిన అట్లా అట్లా వస్తా, లేకుంటే రాదు. అయ్యో అది బండి ఇది ఇక్కడ మస్తు ఉంటుంది గ్యారేజ్, సీనన్న గ్యారేజ్ మస్తు చాలా ఫేమస్ అన్నట్టు. మన బండ్లు మొత్తం ఈడికే వస్తాయి అన్నట్టు, అన్ని బండ్లు ఈడికే వస్తాయి. అయ్యో తన కూడా ఈడికే వచ్చినట్ట బండి తీసుకొని. ఇప్పుడు చూడాలి తన వేరే బండి రిపేర్ చేస్తాడు, అది అయిపోయినాక మన రిపేర్ చేస్తాడు.
అరే మన పోలీస్ స్టేషన్ ముందు బండి ఇదేనా?
ఇదే ఉండే మన పోలీస్ స్టేషన్లో.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చి కాల్ చేసి ఈడ పెట్టినావా? రెండుసార్లు దొరికింది కానీ
రెండు సార్లు నానే దొరకబట్టిలో.
ఉమ్, నువ్వు లోకల్, నువ్వు ఇంకా మీరు ఎవరంటే పరడోడు ఆయిల్.
ఇది వచ్చేసి మన సెవెన్ థౌజండ్ అట్లుంటుంది ఇవి రెండు కలిసి. ఇది అదే మన లోపట్లది మొత్తం కనిపిస్తుంది ఇక. అలానే రాడ్ ఉండేది, ఆ రాడ్డు తుక్కు తుక్కు అయి ఆయిల్ లేక ఖరాబ్ అయింది, అయిపోతుంది మొత్తం. ఆయిల్ మొత్తం కొట్టేసిండు, ఆయిల్ సీల్ పోయి అందుకోసమని డీజిల్ తోటి మొత్తం క్లీన్ చేస్తుండు. ఉస్కో క్యా బోలే
क्या हाउसिंग
హౌసింగ్ హౌసింగ్లో కూడా మొత్తం క్లీన్ చేస్తుండు. ఇక మళ్ళీ మనం చేసేటప్పుడు ఏం పడకుండా చూడులే ఫ్రెండ్స్. और फिटने का कितना टाइम लगेगा फिटिंग का?
ये हो जाता दस पंद्रह मिनट में, आधा घंटा में हो जाता काम।
दस पंद्रह मिनट ఒక అర్ధ గంటలో ఫిట్ చేస్తారట.
इधर इधर टाइप करना पड़ता है, इधर टाइप करना पड़ता
మనం జెయింట్ ఇచ్చి ఇప్పినాం చూడు మార్నింగ్, అది ఇది ఫిట్ చేసేస్తారంట. ఎంతసేపు కాదు, ఒక అర్ధ గంటల. మనకు డబ్బులు లేక అది ఆగిపోయినాం, లేట్ అయ్యిండే అట్లా రోజులు అయిపోయినట్టు. ఒకటి చేసేస్తుండ్రు, మొత్తం క్లీన్ చేస్తుంటాం. మన ట్యాంకులకి వెళ్ళి తీసినట్టు ఐదు లీటర్లు తీసినట్టు అవి కడగనికి.
है. बोलो
డీజిల్ డీజిల్ పోసిండు, డీజిల్ పోసి కడిగేసిండు దో లీటరు. అది నేను పాంచ్ లీటర్ కాని అనుకున్నాను కానీ దో లీటర్ వాడు ఉందో టూ లీటర్ అని కడిగేస్తుండు మొత్తం. तो हिंदी में बात करो जी.
हिंदी में
हाँ उसको बोलो यूट्यूब.
क्या बात है।
हाय फ्रेंड्स, इधर मेरा गैरेज है.
हाय फ्रेंड्स, इधर मेरा गैरेज है।
తన మాట్లాడడానికి సిగ్గుపడుతుండు, లేకుంటే మాట్లాడుతుండే కానీ. డీజిల్ బట్టి మొత్తం కడిగేస్తుండు హౌసింగ్ హౌసింగ్ మొత్తం ఆయిల్ సీల్ పోయి ఆయిల్ మొత్తం కొట్టేసింది, గలీజ్ గలీజ్ అయిపోయింది. అందుకోసమని డీజిల్తో కడిగేస్తుండు. ఇక కొత్త తీసుకొచ్చినాం, ఆయిల్ గిన్నె పోస్తున్నాం ఆయిల్. ఇంకోటి మన కొత్త తీసుకొచ్చినాం వేస్తున్నాం చూడాలి ఫ్రెండ్స్. ఆయిల్ పోస్తుండు చిన్నోడు. కొంచెంసేపు అయితే రెడీ అవుతుంది ఇక బండి మనది.
इसको क्या बोल रहे?
పేస్ట్.
పేస్ట్ పెడుతున్నా. పేస్ట్ పెడితే
One one paste.
ఆనాబండి అది అది అంటుకోనికి ఉంటుంది అన్నట్టు.
ఇది బ్లాక్ paste, black paste, black paste పెడితే ఇది ఎక్సెల్ పెడతా.
బ్లాక్ పేస్ట్ उसको एक्सल, वो एक्सल को लगाने का पकड़ेगा, अच्छा पकड़ रहे, లీకేజ్ బీకేజ్ नहीं जाता ఆయిల్.
లీకేజ్ వుకేజ్ नहीं होता.
ఏంటంటే అది ఆనబండు అంట పెట్టి మన జా ఇది ఇసుకు క్యాబుల్ ఎక్సెల్ పెడతాము.
ఎక్సెల్ छोटा
ఎక్సెల్ పెట్టిన తర్వాత ఆయిల్ బీలు లీకేజ్ కాకుండా ఎక్సెల్ కోసం పెడుతున్నాము అన్నట్టు. తర్వాత మనం ఫిట్టింగ్ చేసుకుంటాము. ఫిట్టింగ్ చేసుకుంటే గట్టిగా అంటుకుంటాం అన్నట్టు,
ఆయిల్ లీకేజ్ లేదు.
ఆయిల్ గిన లీకేజ్ కాదు. ఫిట్ చేసేటప్పుడు చూపిస్తాం, ఓకేనా? పెడుతుండు మనోడైతే ఫిట్ చేస్తుండు. మళ్ళీ లోపల వచ్చేసి ట్రేట్లల్లో ఇరుకుతుంది ఇక మంచిగా ఇరికి ఇరికిస్తుండు. లాగు చేయాలి, లాగేస్తేనే ఆడ లాగ్ అయితేనే ఇది పోతుంది లోపలకు. వెళ్ళిపోయింది అగో ఇప్పటి లెక్క అయిపోయింది.
బోల్ట్ పెట్టి.
బోల్టు ఫిట్ చేస్తుండు. జెంట్ అయితే ఫిట్ చేస్తున్నాం ఇప్పుడు. అది ఫిట్టింగ్ అయిపోయింది. జెంట్ ఫిట్ చేసేయాల. జెంట్ అయితే ఒక గుద్దాల బరువు ఉంది, మనోడు లేబట్టి ఫిట్ చేసుకుంటుండు. చూడు ఎంత బరువు ఉంది. ఈ నేను కూడా అప్పుడు ఇప్పిన ఇప్పినందుకు ఫుల్ బరువు ఉంది, చాలా కష్టం. ఫిట్ చేస్తుండు. అయిపోతుంది, ఒక్క ఐదు నిమిషాలు అయితే ఇక్కడ ఫిట్ చేసుడు అయిపోతుంది.